జే ఈఈ మెయిన్స్ జాతీయ పోటీ పరీక్షలో ఎక్సలెన్సియా కాలేజ్ విద్యార్థులు ప్రతిభ కనపరచడం చాలా సంతోషంగా ఉందని academic head John అన్నారు. జే ఈఈ మెయిన్స్ ఉత్తమ ప్రతిభ కనబర్చినందుకు Shamirpet మండలం Upparapalli గ్రామంలో ఎక్సలెన్సియా కాలేజీలో media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా academic head Janu, CEO ఈశ్వరన్లు మాట్లాడుతూ, జేఈలో తమ college విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనపరిచేందుకు సహకరించిన నిర్మా విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు.
Photo photo first.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజు జే ఈఈ మెయిన్స్ ప్రతిష్టాత్మకమైనటువంటి జాతీయ పోటీ పరీక్ష results declare చేయడం జరిగిందండి. ఈ సందర్భంలో ఎక్సలెన్షియా విద్యార్థులు అద్భుతమైనటువంటి వారి యొక్క ప్రతిభను కనబరచడం మేము చాలా సంతోషిస్తున్నామండి. దీంట్లో సహకరించినటువంటి తల్లిదండ్రులు కానీ మరియు ఉపాధ్యాయులు కానీ మిగతా వారందరికీ కూడా institution తరఫు నుండి మేము వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అయితే ఈ సమయంలో ప్రాముఖ్యమైన విషయము, ప- ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ఎక్సలెన్షియాలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, every child can perform. ప్రతి విద్యార్థికి ఒక మంచి platform ఇస్తే average students కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు అనే విషయాన్ని ఈ యొక్క results ద్వారా మరొకసారి prove చేయడం జరిగిందండి. అయితే దీంతో పాటు ఎక్సలెన్షియాలో ఉన్నటువంటి బోధన విధానము, తర్వాత ఎక్సలెన్షియాలో ఉపయోగించేటువంటి academic tools కావచ్చు, ఈ academic tools ద్వారా ప్రతి విద్యార్థిని కూడా చక్కగా mould చేయడము, తర్వాత సబ్జెక్ట్ని సరిగా అర్థం చేసుకునే విధానము చాలా అద్భుతమైన విషయం అండి. So ఇవన్నీ కూడా కంప్లీట్గా విద్యార్థులు అర్థం చేసుకునే విధంగా ఈ యొక్క system develop అయిందండి. ప్రతి average స్టూడెంట్ని కూడా ఉద్దేశించి ఈ system చాలా unique system. ఈ సిస్టమ్ని మేము use చేసుకున్న విధానాన్ని బట్టి, for example, మా exit ten లెవెన్లో అరిత్రి girls campus ఉందండి. మా first batch బయటకు వచ్చింది. చాలా అద్భుతమైన results మేము సాధించాము.
అంత మాత్రమే కాకుండా హైదరాబాద్లో మా CBSE క్యాంపస్లో it's an integrated program నడుస్తుందండి. ఈ CBSE క్యాంపస్లలో కూడా మేము use చేసేటువంటి ఈ యొక్క academic systems, robust academic systems, ఇవి కూడా ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడానికి విద్యార్థులకు ఎంతో ఉపయోగపడ్డాయి. So దీన్ని మేము చూస్తున్నాము, ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడానికి ఇది ఎంతో ఉపయోగపడేటువంటి విషయాలుగా మేము గమనించగలుగుతున్నాం. అంత మాత్రమే కాదు, ఈ నిన్న మొన్న వాట్సాప్లో మేము చూసినప్పుడు ఒకే rank ఆరు వివిధమైనటువంటి ఆ, మరి కళాశాలలు వారు వేసుకోవడం కూడా మేము చూస్తున్నామండి. Excellencia has got very genuine results. మా ప్రతి result కూడా మా సగటునటువంటి విద్యార్థులు సాధించినటువంటి ఈ యొక్క గొప్ప result అండి. So we are very very happy about it. అంత మాత్రమే కాదు, ఇక్కడ hundred పర్సెంటైల్స్ కూడా సాధించినటువంటి విద్యార్థులు ఉన్నారు. So we are very very happy. So దీన్ని మీ media మిత్రుల ద్వారా మీ అందరికీ మేము సవినయంగా తెలియజేస్తున్నామండి. Congratulations to all our team members.
Hello, good afternoon. Here in Excellencia, the studies are really going well, and the atmosphere of this college is really very good. The greenery, the greenery all here will really motivate the students to study more. And there's a ground in which we can play for how, at least half an hour, which makes our mind fresh and real. And the lecturers are here are really senior faculty. They are really motivate the students to study. The classroom, the classroom atmosphere also really very good. There, there will be no one to disturb us when we are studying. And even if you ask me, there will be no hygiene problems in, in this college at least. And the strength of this college also very less. So people, there will be no much people who disturbs us.
I'm P. Om Shivani from Excellencia Girls Campus. I have secured ninety-eight point five percentile in J E E Mains. The day-to-day exams and error analytics have helped me a lot, which uh, helped me to improve my score very well. I don't have any I I T foundation in my schooling. After joining Excellencia, I had a proper guidance under the team Excellencia. The, sa- the safety and security of uh, girls has been utmost priority of our girls campus, due to which I had to s- I can stay in the campus for two years. Thank you.
Here at Excellencia, environment is very good.
కొంచెం గట్టిగా చెప్పాలి.
At Excellencia, environment is very good so that student uh, gains knowledge in every possible way. Not only academics, they give knowledge in every possible direction. Uh, be like life, uh, career options, everything. Support given by the faculty is very good. Faculty teaches in depth and paper discussions are very good.
The atmosphere here uh, encourages students to study deeply and focus on every corner of the subject and help them to gain good marks. Here, homework analysis and error analysis are given much importance. They help students to gain good knowledge and they help to rectify their mistakes. And
Results came out yesterday. And uh, just to share to all the uh, viewers and the parents that uh, Excellencia has got fantabulous results yesterday. Uh, the result were good, that is one point. Second point is how the result came out. Because uh, when we talk about the admission policy in Excellencia, we don't have uh, uh, like uh, many students who are there from the foundation system. So even uh, the student who got hundred by hundred percentile in one of the subjects, uh, that uh, student is not a foundation student. He is one of the very good school student from the city. So uh, like that, when we talk about the results and the result genuinity in Excellencia, it is all the students that have done their eleventh and twelfth in Excellencia only for the first time. That is first thing. Second is, uh, it is not only the student who are there in one single batch. To be very frank, the results are spread across almost all the batches, because I seen in many of the campuses where we worked before that results are confined to only one single batch. But here the results are confined to almost all the batches. And that too, not only all the batches, even the campuses like Aritri campus, which is there in O R R Exit ten eleven, just last to last year we started. This is the first batch we took out. Even the results of that particular campus, in spite of being new, has been really good. And not only that, there is a myth that students from C B S E background of grade eleventh and twelfth can't clear I I T J E E. Even that myth has been broken by Excellencia, and the results of C B S E batches has been good. And even this year also, the number of students qualified from C B S E batches, those who are doing grade eleventh and twelfth from us, are also been quite good. So we wish all the students, all the parents, all the very best, and thank you, thank you, thank you very much.